హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. అండ్ తొంభై ఐదు వీడియోలు సక్సెస్ఫుల్గా, హ్యాపీగా అండ్ మనకు వచ్చేసరికి చాలా మంది కస్టమర్లతో అండ్ విజయవంతంగా అయితే ముందుకెళ్ళాము. అండ్ ప్రతి అంటే ఏంటంటే ప్రతి వీడియోలో కొత్త కొత్త కస్టమర్స్ మాకు పరిచయం అవుతూనే ఉన్నారండి. రియల్లీ అంత మీరు ఎడిట్ చేసుకున్నందుకైతే thank you so much. ఇప్పుడు తొంభై ఆరో వీడియోలో కలెక్షన్ మాత్రం మామూలుగా లేదు. అండ్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market. And మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్. షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ. అండ్ మనకి ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది. టూ మొబైల్ నెంబర్స్ ఇస్తాను. టూ కూడా మీకైతే స్క్రోల్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటాయండి. అండ్ వీడియోలో ఈ రోజు అయితే ఫస్ట్ మనకి వచ్చేసరికి యూనిఫామ్ కలర్స్ తో మనకి అనేది స్టార్ట్ అయింది. యూనిఫామ్ కలర్స్ అంటే ఏం లేదండి, మనకి వచ్చేసరికి ఇప్పుడు చాలా మంది ఏంటంటే పట్టు చీరలు కావచ్చు, ఫ్యాన్సీ చీరలు కావచ్చు, అండ్ ట్రెండింగ్ అవుతున్న శారీస్ కావచ్చు, ఒకటే శారీని ఒక గ్రూప్గా అండ్ ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ కానీ, లేదంటే ఆఫీస్ స్టాఫ్ కానీ, రిలేటివ్స్ కానీ అండ్ ఫ్రెండ్స్ కానీ కట్టాలి అనుకుంటున్నారు కదా. అలా యాక్చువల్లీ కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. క్రేజ్ మరింత మరింత రోజు రోజుకి పెరిగిపోతుంది అనమాట. అయితే మీకు లో ప్రైస్లో మంచి శారీస్ అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ శ్రావణ మాసం అలా ఆషాఢం అన్నీ ఉన్నాయి కాబట్టి, శ్రావణం అలా వస్తున్నాయి కాబట్టి కొంచెం సీజన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పట్టు శారీస్ లుక్ బాగుంటుందని చెప్పేసి యూనిఫామ్స్కి సంబంధించి ఒక మంచి కలెక్షన్ అనేది ఇంట్రడక్షన్ చేస్తున్నాము. అది మీకు ఇంట్రోలో ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ షాప్ నుంచి ఒక ఆఫర్ అయితే ఉందండి. ఇది ఎనీ టైం అయితే మీకు వర్తిస్తుంది. ఎవరైతే బిల్లు పదివేలు చేస్తారో వారికి వచ్చేసరికి అమౌంట్ ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది అనమాట బిల్లులో నుంచి. మీ ఇష్టం అండి, ఏ చాయిస్, ఏ కలెక్షన్, ఏ సారీ, ఏ కలర్ అయినా తీసుకోండి. బిల్ పదివేలు అయితే ఆ అమౌంట్ అనేది మీకు ఫైవ్ పర్సెంట్ బిల్ అనేది మేమే తగ్గిస్తాము. అలానే ఇంత అంత తీసుకోవాలని ఏం లేదు, సెట్ల వైజ్ కూడా తీసుకోవాలని ఏం లేదండి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. చక్కగా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. సో లేట్ చేయకుండా కొన్ని కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవి ఏమేమి కలర్స్ అనేది చాలా చాలా మీకు కూడా అంటే ఇష్టపడతారు. అండ్ లేట్ చేయకుండా ఆ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. First colour
first చూపిస్తున్న ఐటమ్ బెనారస్ అండి. ఇవన్నీ కూడా బెనారస్ ఐటమ్. బెనారస్లో సిల్వర్ చూపిస్తున్నాను, దీంట్లోనే గోల్డ్ కూడా ఉంది.
ఓకే, silver ఫోర్ కలర్స్ చూపిస్తామండి.
బెనారస్ సిల్వర్లో ఈ డిజైన్లో ఫోర్ colour matching వస్తుంది.
ఫోర్ కలర్స్ కూడా ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట.
ఎన్ని కావాలన్నా అంటే ఒక ట్వంటీ శారీస్ ఉన్నాయి, కలర్కి ట్వంటీనే ఉన్నాయి. మళ్ళీ ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే నిన్న మనం డోలాలో త్రీ ఫార్టీ నైన్ది ఎన్ని కావాలన్నా ఉన్నాయని ఒక ఫిఫ్టీ శారీస్ ఉన్నాయని మనం లాస్ట్లో చెప్పాము. ఈవినింగ్కి మొత్తం అయిపోయినాయి, తెల్లారి ఎన్ని కావాలన్నా ఇస్తా అన్నారు కదా, అప్పుడు అయిపోయినాయి అని అన్నారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను.
ఓకే,
ఒక్కొక్క కలర్కి ఈ డిజైన్లో మనకి ఓన్లీ ఫర్ ట్వంటీ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి.
సో ఎల్లో విత్ మనకి వచ్చరికి మిర్చి రెడ్, అలానే మనకి రామా గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ, అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చరికి emerald green, navy blue colour with మనకి వచ్చరికి పింక్ కలరు. అండ్ కలర్స్ వచ్చేసరికి ఫోర్ కలర్స్.
ఓపెన్ పిక్,
ఇదిగోండి ఈ ఫోర్ కలర్స్. ఇవి మీకు ఎన్ని కావాలన్నా ఇది అంటే ఎన్నంటే మినిమం టెన్ ట్వంటీ అయితే మన దగ్గర కలర్ కలర్ కొన్ని అంటే ఒక త్రీ త్రీ, ఒక ఫోర్ ఫోర్, ఒక ఫైవ్ ఫైవ్ తీసుకోవాలన్నా మీకైతే అందుబాటులో ఉంటాయి అనమాట. ఇవైతే గోల్డ్. ఇప్పుడు
ఈచ్ కలర్కి ట్వంటీ శారీస్ ఉన్నాయండి. ఇప్పుడు ఇది నెక్స్ట్ డిజైన్ గోల్డ్.
సిల్వరా? గోల్డ్. ఇది మనం ఓపెన్ చేసిన సిల్వర్.
ఇదిగోండి ఈ డిజైన్ వచ్చేసి మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే, త్రీ కలర్ చార్ట్ ఉంది.
ఓకే, ఒక కలర్ ఓపెన్ చేద్దామండి. లక్స్ గ్రీన్ విత్ మనకి మిర్చి రెడ్, ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ చూసాం కదా.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
బ్లౌజు, ఓకే, సారీ అంతా కూడా పళ్ళు, ఇదిగోండి పళ్ళు అంతా అటు కూడా టర్న్ చేద్దామండి సారీ ఒకసారి.
ఇదిగోండి ఇలా వస్తుంది త్రీ కలర్స్.
సిల్వర్లో ఒక సారీకి పళ్ళు వరకే చూసాము, సిల్వర్లో కూడా ఒక సారీకి మనము బ్లౌజ్ అనేది పూర్తిగా చూద్దాము. పళ్ళు వరకే వాచ్ చేసాం కదా, అండ్ బ్లౌజ్ కూడా వాచ్ చేయండి. గోల్డ్కి అయితే పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే, సో ఇప్పుడు మరి ఇంత మంచి కలెక్షన్ షేర్ చేశారు, ఇంకా ఉన్నాయా?
దీంట్లో మరొక డిజైన్,
ఓ, ఇంకొక డిజైన్ ఉంది లక్కీగా. మంచి పింక్ విత్ మనకి గ్రీన్, కిందంతా కూడా పోచంపల్లి బార్డర్ వచ్చి సారీ అంతా కూడా మనకి లైన్ వచ్చి బుటా వచ్చింది అనమాట.
క్రాల్ డిజైన్.
కింద కలర్ఫుల్ గా మనకి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. ఎల్లో విత్ మనకి పింక్, పింక్ విత్ మనకి గ్రీన్ అనమాట. టూ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది నాకు కూడా కొత్త డిజైన్ అండి, ఒకసారి అయితే వాచ్ చే వాచ్ చేద్దాము. సో త్రీ డిజైన్స్ షేర్ చేస్తున్నాము. త్రీ డిజైన్స్ లో కూడా మీకు కలర్ చార్ట్ అనమాట. ఎవరు ఎన్ని కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
పళ్ళు,
బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ కూడా బుటా అయితే వచ్చింది.
బ్లౌజ్, శారీ మొత్తం ఇలా వస్తుంది.
రియల్లీ నైస్ అండి. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు ఎలా పడతాయి ఈ ప్రైజెస్ ఏంటి?
ఇవన్నీ కూడా మనకి ఫోర్ డబల్ నైన్ అండి.
ఓకే,
ఏ శారీ తీసుకున్నా four double nine plus shipping is additional.
Additional మీ మూడు డిజైన్స్ ఏవైనా కూడా.
ఏ శారీ అయినా తీసుకోండి, ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ప్లస్ సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే,
ఎలా తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ప్రైస్ అయితే ఫోర్ డబల్ నైన్.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఏ కలర్కి ఎన్నైనా తీసుకోవచ్చు అనమాట. అవకాశం ఉంది. ఆన్లైన్లో అయినా పంపిస్తాము, షాప్ని విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. And next designs
షాప్కి విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి, ఎందుకంటే మీరు ఎప్పటిదో వీడియో చూసి అడుగుతున్నారు కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నాయి.
screen shot must and should be మీకే
ఇది వీడియో నెంబర్తో సహా ఉంటుంది కాబట్టి మీకు క్లారిటీగా ఉంటుంది.
తొంభై ఆరు.
ఒకసారి మీరు స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి వచ్చేవాళ్ళు మాత్రం.
Okay, so ninety six video అయితే మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ అవార్డు కూడా మనమైతే స్క్రోల్ చేస్తాం, గమనించండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. తొంభై ఆరో వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి పట్టు శారీస్ కలెక్షన్ ఇంట్రడక్షన్ చేస్తున్నాము. వన్ గ్రామ్ పట్టు శారీస్. అండ్ లాస్ట్ టైం వీడియోలో కూడా మనం షేర్ చేసినప్పుడు మస్తు రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మళ్ళా వాటిల్లో కొత్త designs and mixed collection and రకరకాల డిజైన్స్ అయితే ఉంటాయి.
అయ్యా అసలు అవసరం లేదు.
కలర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వన్ ఆఫ్ the sorry అసలు ఎలా ఉంటుంది అనేది చూడండి. బార్డర్ మనకి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు అనమాట ఇదంతా కూడా. నెక్స్ట్ బ్లౌజ్ అంతా కూడా బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
బ్లౌజ్
సారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ బుట్టా ఉంటుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ కలర్ చార్ట్ కలర్ chart కూడా మారిపోతూ ఉంటుంది.
మీ ముందే ఓపెన్ చేస్తున్న శారీస్ అండి.
అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ విత్ పింక్ కలర్. నా చేతిలో ఉన్నదేమో గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషను. పింక్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అండి. కొన్ని కలర్స్ ఏమో మనకి లక్కీగా రిపీట్ అయినాయి, కొన్ని ఏమో మనకి కొత్త కలర్స్ కలిసినాయి. రాయల్ బ్లూ కలరు, అలానే మనకి green by green, one gram పట్టు సారీస్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వన్ ఇదిగోండి ముందుకేస్తే ఇది కూడా మనకి వచ్చేసరికి గోల్డ్ కాపర్ రెండు మిక్స్ అయ్యి వచ్చింది నా చేతిలోది. Red pink with blue, green with green. ఇది చూడండి ఎంత బాగుందో. నెమలి పింఛం బ్లూ కలర్కి మనకి కాపర్ బార్డర్ అనమాట. చాలా బాగుంది, ప్యారలల్గా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్కి బచ్చల పండు షేడ్ వచ్చిందండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో.
Very nice. కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుందండి, చాలా హెవీగా కూడా ఉంటుంది బ్లౌజ్ అనమాట. Really really nice. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది ఏ. మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. And next one red colour with మనకి వచ్చేసరికి blue colour combination, yellow with మనకి పింక్ కలరు, ఆరెంజ్ కలర్కి మనకి డార్క్ రామా గ్రీన్ అండి. ఈ ప్యాటర్న్స్ లక్కీగా ఈ ఓపెన్ చేసిన పిక్ ఇక్కడ మీకు మూడు పిక్స్ వేసాను. ఇవి మీకు లక్కీగా ఫోర్ ఫైవ్ శారీస్ ఇక్కడే ఉన్నాయి, గమనించండి. ఇది నేను ఇందాక కాపర్ అని చెప్పి ఓపెన్ చేశాను కదా, సేమ్ పీస్ అనమాట. సెకండ్ వన్ కూడా వచ్చింది,
ఇవన్నీ కూడా అండి ఏదన్నా చిన్న చితక మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదన్నా వస్తే రావచ్చండి.
బాగుంది,
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు, అలాంటి రాదని కాదు.
చాలా బాగుంది.
ఎన్ని చీరలకు వస్తాయి, ఎక్కడ వస్తుంది, ఎలా వస్తుంది అంటే తెలియదండి. ఎందుకంటే ఓపెన్ చేసి చూసే కాదు కాబట్టి మనం కొంటుంది ఫ్రెష్ శారీసే. కానీ పొరపాటున ఏదన్నా వస్తే ఇబ్బంది పడకుండా ఉండటం కోసం మీ బ్యాడ్ కామెంట్ వినటం నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను ఓపెన్గా ముందు చెప్తున్నాను. ఫ్రెష్ శారీస్ కూడా కొన్ని ఏదన్నా చిన్న చితక తగలవచ్చు అని చెప్తున్నాను.
సో వన్ గ్రామ్ పట్టు శారీస్ చాలా బాగుందండి.
ఓపెన్ చేయొచ్చు, బాగుంది.
ఇది లాస్ట్ టైం కూడా లేదు, మ్యాంగో బుటాస్ వచ్చింది. ఇది ఓపెన్ చేద్దామా?
చెప్పండి.
చాలా చాలా బ్యూటిఫుల్ అండి, వెరీ బ్యూటిఫుల్.
ఫుల్ గ్లేజింగ్ ఉంటుందండి.
సో ప్రైస్ చెప్పలేదు, ప్రైస్ నేను రివీల్ చేస్తాను. ఇది మంచి అరిటాకు గ్రీను, కాపర్ బార్డరు, చాలా బాగుంది డిజైన్ అయితే. అలానే ఆరెంజ్ విత్ మనకి మ్యాంగో బుట్ట and royal blue colour. And మనకి వచ్చరికి నిండు రాయల్ బ్లూ కలర్కి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అనమాట. పింక్ విత్ గోల్డ్ కలర్లో బుట్టా వచ్చింది. ఈ పీస్ ఇప్పటికి ఫిఫ్త్ టైం. అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో కలర్ వచ్చిందండి, ఇది ఇందులో కలరే కదా.
అవునండి,
గోల్డ్ కలర్కి pink and blue with pink. ఇవి ఇదైతే మనకి సిక్స్ పీసెస్ వచ్చింది, ఇది ఫస్ట్ పీస్ అనమాట. And pink by pink by pink వచ్చింది, చాలా బాగుంది అది కూడా. ఇది మనకి వచ్చరికి పాకెట్ ఫోల్డ్ వచ్చింది. అండ్ మనకి ఎల్లో విత్ మనకి pink colour, Rama green combination, మంచి రెడ్ బై రెడ్.
చాలా వాటిలో సెట్ వైజ్గానే వస్తాయండి.
ఓకే, ఇవి రెండు సేమా?
రెండు సేమ్, దీంట్లో ఆపోజిట్ కలర్.
దీనిలోనే ఇంకో Colour pink సేమ్.
ఈ రెండు సేమ్ డిజైన్లో కలర్స్.
ఓకే, చాలా బాగుంది. పర్పుల్ విత్ పర్పుల్ ఇప్పుడు ఓపెన్ చేసింది, అందుకని ఇలా వేసి ఆఫ్ ఫోల్డ్. ఇది మనం నేను ఫస్ట్ వేసిన శారీ ఇదేనండి. ఐస్ బ్లూ కలర్కి red colour combination. So one gram పట్టు శారీస్లో ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఎంత పడుతుంది?
ఫైవ్ డబల్ నైన్ పడుతుందండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. లాస్ట్ టైం మనం ఏ ప్రైస్ అయితే పెట్టామో సేమ్ ప్రైజేనండి. ప్రైస్ అయితే ఒక్క రూపాయి కూడా పెరగలేదు, కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. వన్ గ్రామ్ పట్టు సారీస్ అండ్ అన్ని కూడా కొత్త కొత్త designs, colours and single sari కూడా బై చేసుకోవచ్చు. అన్ని రకాల మనకి డిటీడీసీ, ప్రొఫెషనల్, ఆర్టీసీ, అలానే మనకి వచ్చరికి ట్రాన్స్పోర్ట్స్, అలానే మనకి బస్ స్టాండ్, ఆర్టీసీ అన్ని రకాల ట్రాన్స్పోర్ట్లు అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, Chanderi fancy saris, light weight, official pattern, అస్సలు గుచ్చుకోవు. పట్టు శారీ కావాలి, గ్రాండ్గా కావాలి, కానీ మనకి లైట్ వెయిట్గా ఉండాలి, క్లాసీగా ఉండాలి అనుకునే వాళ్ళకి, మళ్ళీ కాటన్తో అయితే కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి కాటన్ కూడా కాకూడదు అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే బాగా సరిపోతుందండి. ప్యూర్ హెవీ చందేరి వస్తుందన్నమాట. ఇవన్నీ పర్ఫెక్ట్ మనకి షోరూమ్ టేస్ట్ అయితే ఉంటే, కొంచెము షోరూమ్స్లోకి వెళ్తే ఎయిట్ ఫిఫ్టీలు అండ్ థౌజండ్ వరకు ఉండే వాల్యుబుల్ శారీస్ మీకు మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది చూద్దాము.
ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్, హ్యాండ్స్.
పళ్ళు, బ్లౌజు, బ్లౌజ్ హ్యాండ్స్ బుట్ట అండ్ ఇదంతా కూడా మనకి బుట్టానేనండి. కంప్లీట్ వాషబుల్, లైట్ వెయిట్ అనమాట. మంచి మనకి వచ్చేసరికి క్రీమ్ కలరు అండ్ ఇందులో లైట్ వెయిట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. Elephant dark grey and light ash and navy blue colour and one more వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్. సో చూసారు కదా, అంతా కూడా సిల్వర్ వచ్చింది. ఫస్ట్ చూపించింది ఏమో మనకి వచ్చేసరికి మెటాలిక్ వచ్చింది, Lux green, sky blue colour. Colours అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి మంచి మెరూన్ రెడ్. సో ఇక్కడ వచ్చేసరికి లైట్ ఆరెంజ్ అండ్ బోర్డర్స్ కానీ డిజైన్స్ కూడా అన్నీ చేంజ్ అయ్యాయి. ఇది సీ గ్రీను. ఇది యాష్ మీద చూడండి ఎంత లైట్ వెయిట్ మనకి హెవీ డిజైన్ వచ్చిందో. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అసలు, సో బ్యూటిఫుల్. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాం. కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అండి. Very nice collection. Single sari కూడా బై చేసుకోవచ్చు.
పళ్ళు
మంచి సీ గ్రీన్, చాలా బాగుంది. బ్లౌజ్ ఎంత పడతాయండి?
ఫోర్ డబల్ నైన్ అండి.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మీరు వాచ్ చేస్తున్నది ninety six video, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces. Next designs చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి చాలా చాలా లైట్ వెయిట్ లో ఫ్యాన్సీ పట్టు అనమాట. విత్ మనకి వచ్చరికి ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు ప్లెయిన్ అసలు దద్దరిల్లుతుందండి. ఎవరు చూసినా ప్లెయిన్ సారీస్ ప్లెయిన్ సారీస్ అని అడుగుతున్నారు. ఇంకా మీకు లక్ ఏంటంటే వీటికి మీకు బ్లౌజ్ అయితే ఉండదు. ఎందుకంటే బ్లౌజ్ వస్తే ఆ బ్లౌజ్ కుట్టించుకోవాలి. కొంతమంది అవి ఇష్టపడక వేరే మళ్ళీ రెడీ చేయించుకుంటున్నారు. వీటికి చక్కగా మీరు వేరుగా ఏదైనా రెడీ చేయించుకుంటే మాత్రం శారీని ఇంకా మీరు ఎంత లుక్ పెంచుకుంటారో అది మీ చేతుల్లో ఉంది, మీ టేస్ట్ ప్రకారం అనమాట. మనం వచ్చరికి శారీ ఇస్తున్నాం అయితే ఏంటంటే ప్లెయిన్ లో ఎంత క్వాలిటీ ఇస్తున్నాం అనేది చూడండి. ఇది మనకి ఓవరాల్ గా సిక్స్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఏమేమి కలర్స్ వస్తాయి అనేది ఒకసారి వాచ్ చేయండి. Sky blue colour, lemon yellow colour, అలానే మనకి వచ్చరికి ఆరెంజ్ కలరు అండ్ మనకి వచ్చరికి పిస్తా గ్రీన్ లో డార్క్ షేడ్, అలానే పింక్ కలరు, అలానే గ్రే కలర్ అనమాట. కింద మనకి వచ్చేసరికి లేస్ వచ్చిందండి. అండ్ లేస్ గమనించండి, దానిపైన మళ్ళీ అటాచబుల్ సమోసా లేస్ కూడా వచ్చింది. అండ్ శారీలో సెల్ఫ్ కలర్ లైన్, గ్రీన్ మీద గ్రీన్ లైన్ ఉంటుంది, ఆరెంజ్ మీద ఆరెంజ్ లైన్ ఉంటుంది, ఎల్లో మీద ఎల్లో లైన్ ఉంటుంది అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్, ఏ కలర్ కి ఎన్ని కావాలి అన్నా ఇద్దాము.
ఏ కలర్కి ఎన్ని కావాలి అన్నా కూడా ఇద్దామన్నమాట. పళ్ళు అనేది కూడా ఏం ఉండదండి. పళ్ళు కూడా మనకు వచ్చేసరికి కంప్లీట్ ఇలానే రన్నింగ్ వచ్చేస్తుంది కంప్లీట్గా. అయితే మనకు వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ విషయము ఐదున్నర ఎన్ని మీటర్, ఐదున్నర మీటర్ వస్తుంది.
ఐదున్నర మీటర్లు ఉంటుంది. ఓపెన్ చేద్దాం అనుకున్నా.
ఇలా పెట్టి ఒకటి ఇలా కట్టలుగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా కట్టలుగా ఉంటాయి.
ఇట్లా మీకు ఏ కలర్కి ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి. కలర్కి పది కావాలన్నా కూడా ఇస్తాను.
Okay,
price వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
two forty nine only
Only for sari, Blouse రాదు.
sari. ఒకటి తీద్దామండి. బాగుంది మెటీరియల్ మాత్రం. ఈ లైన్స్ కూడా చాలా బాగుందండి. మెటీరియల్ కూడా ఏంటంటే
వెరీ వెయిట్లెస్ ఉంటుంది, క్వాలిటీ మనకి చాలా స్మూత్గా ఉందండి.
జార్జెట్టు షిఫాను అలా కాకుండా లేజర్ అలా కాకుండా మనకి పట్టు మెటీరియల్ వచ్చింది. Very shining.
పళ్ళు కూడా లేస్ ఉంది.
Two forty nine only.
Two forty nine.
So next collection వచ్చేద్దాము. Collection ఇది మనకి కంప్లీట్గా డైలీ వేర్ అనమాట. డైలీ వేర్లో మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి బ్రాసో బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇందులో టూ డిజైన్స్ అయితే ఉన్నాయి మీకు అవైలబిలిటీలో. ఆ టూ ఆ టూ డిజైన్స్ ఏంటనేది కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి. ఫస్ట్ కలర్స్ కూడా గమనించండి. Navy blue colour and maroon red colour and మనకి నెమలి పింఛం blue and wine colour and black colour అనమాట. సారీ మీద అంతా కూడా మీకు ఇలా ప్రింటెడ్ డిజైన్ వచ్చింది అండ్ బార్డర్ మీద డిజైన్ వచ్చింది. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఇప్పుడు సెకండ్ డిజైన్కి వెళ్తున్నామా.
Next design.
ఫస్ట్ డిజైన్ లో చిన్న ఫ్లవర్ చిన్న ఆకు వచ్చింది, కిందంతా కూడా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇవేమో చిన్న చిన్న పూలు వచ్చినాయి, బార్డర్ మారింది. ఇది సెకండ్ డిజైన్ లో ఓకే.
వీటికి మనకి పళ్ళు రాదండి, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రాదు. శారీ సిక్స్ మీటర్స్ వస్తుంది.
సో రన్నింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది పక్కా ఉంటుందండి. సో ఒకసారి ఓపెన్ చేస్తానండి మీకు ఎటువంటి డౌట్ లేకుండా. సెకండ్ డిజైన్లో wine colour and black colour, అలానే మనకి నెమలి పింఛం గ్రీను, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలరు, అలానే నావీ బ్లూ అండ్ ఫిఫ్త్ వచ్చేసరికి సిక్స్త్ వన్ వచ్చేసరికి maroon red. One of the sari అనేది అయితే ఓపెన్ పిక్ అయితే చేద్దాం అనమాట. బ్లౌజ్ పక్కా వస్తుంది, సారీ మాత్రం మనకి పళ్ళు అనేది రన్నింగ్ వచ్చేస్తుంది. ఇది blouse.
blouse blouse plain వస్తుందండి.
Okay
శారీ మొత్తం ప్రింట్ వస్తుంది.
ఓకే
శారీ వచ్చేసి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
two forty nine. Okay, కేవలం కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Very nice.
Very weightless daily wear saris.
Okay, వీడియోలో మన next collection Kubera digitals. And last time కూడా మనమైతే అభయ ఆంజనేయ అంటే లాస్ట్ వీడియో కాకుండా అంతకు ముందు వీడియోలో మనమైతే షేర్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. యాక్చువల్లీ లాస్ట్ టైం తొంభై ఐదో వీడియో పెట్టినప్పుడు యాక్చువల్లీ కుబేరా డిజిటల్స్ చాలా మంది అడిగారు, అప్పుడైతే కలెక్షన్ లేకుండే. అండ్ మళ్ళీ ఇప్పుడు మనకి రీస్టాక్ అయితే అయిందనమాట. సో ఇప్పుడైతే ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఆ డిజైన్స్ అనేది ఒక లుక్ అయితే వేద్దాము. అండ్ మీరు కనుక గమనిస్తే బార్డర్ కాంట్రాస్ట్, బార్డర్ మీద మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చింది. అండ్ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ ఉండి సారీ మీద కూడా మీరు కనుక దగ్గర నుంచి గమనిస్తే డిజిటల్ మధ్య మధ్యలో మనకి వీవింగ్ ఉంది, ప్లెయిన్ అయితే కాదండి. ఇదంతా కూడా మనకి పక్కా లైట్ వెయిట్ అండ్ మనకి ఇదంతా కూడా పళ్ళు అనమాట.
పళ్ళు టైల్స్ వస్తాయి. బ్లౌజ్
బ్లౌజా, వెరీ నైస్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ అండి. ఇప్పుడు ఏమేం కలర్స్ వచ్చాయనేది ఒక లుక్ అయితే వేద్దాము. సో నెక్స్ట్ కలర్స్ అనమాట. కలర్ చార్ట్ చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి మనకి గంధం విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కలర్స్ చూడండి, Peach with orange colour combination, pink colour అండి. ఇది లైట్ పింక్ అండ్ మనకి బోర్డర్ ఏమో డార్క్ పింక్ అనమాట. పళ్ళు బ్లౌజులు అన్ని పక్కా కాంట్రాస్ట్ వస్తాయండి. Really nice. And one more beautiful green colour, yellow and మనకి వచ్చరికి హనీ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. Complete light weight, complete washable. ఇది వచ్చరికి మనకి ఓపెన్ పిక్ లాగా మీరు ఆ కాంబినేషన్ చూస్తున్నారు కానీ ఓపెన్ పిక్ లో వచ్చిన ఫ్లవర్స్ వేరు, ఈ ఫ్లవర్స్ వేరండి, గమనించండి. సో నెక్స్ట్ ఇంకొకటి, ఇది మాత్రం పక్కా ఓపెన్ పిక్కేనండి. సో నెక్స్ట్ వచ్చరికి మనకి లైట్ ఆరెంజ్కి డార్క్ మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అనమాట. సో బ్యూటిఫుల్ అండి, అసలు so beautiful, very very nice. అసలు మిస్ అవ్వకండి, ఏ శారీ అయినా చాలా చాలా బాగుంటుంది. వచ్చరికి మనకి పల్ బ్లౌజ్ కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. Yellow by yellow, mustard yellow, pink by pink. So చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలరు. ఆనియన్ పింక్లో డార్క్ షేడ్కి లైట్ బేబీ పింక్ కలర్. ఇది చూడండి ఎంత బాగుందో, మనకి మల్టీ కలర్లో మనకి పర్పుల్ కలర్ అనమాట. పీచ్ విత్ ఆరెంజ్, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి హనీ కలర్. కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది కలంకారీ వచ్చింది, గ్రీన్లోనే కలంకారీ వచ్చింది అనమాట. సో అన్నీ కూడా డిజిటల్స్ అన్నీ మారినాయండి. ఇది డిజిటల్, ఇది ఒకసారి ఓపెన్ చేయండి అమ్మా. లైట్ పింక్కి మనకి డార్క్ ఆనియన్ పింక్ షేడ్ అండి. ఇవన్నీ కూడా light weight, complete washable and మనకి వచ్చరికి మంచి లెస్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఈ కలెక్షన్ కలుపుకుంటే ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇదంతా కూడా సారీ, ఇదంతా కూడా మనకి పళ్ళు, okay, blouse all too good అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ వస్తాయి అన్నమాట.
ఇంకా మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇవే కలెక్షన్, ఇవే కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ప్రెసెంట్ ఇప్పుడు మనం ఎంత ఇస్తున్నామండి?
Six forty nine madam last time price.
అదే price, Same price. Price మీకు ఒక్క రూపాయి కూడా పెరగలేదు, అదే ప్రైస్. కానీ డిజైన్స్ చాలా చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మనకి వచ్చేసరికి తొంభై ఆరో వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి, అది కూడా గమనించండి. ఆ మాట చెప్పి మీరు కలెక్షన్ అడగండి. వచ్చేటప్పుడు స్క్రీన్ షాట్స్ మర్చిపోకుండా తీసుకురండి. చూసారు కదండి తొంభై ఆరో వీడియోలో కలెక్షన్ అదిరిపోయింది. కుబేరా డిజిటల్స్, వన్ గ్రామ్ పట్టు శారీస్, లైట్ వెయిట్ పట్టు శారీస్, చందేరి పట్టు శారీస్ అండ్ మనకి వచ్చరికి డైలీ వేర్ శారీస్. వీడియో మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అండ్ వీడియోనైతే ఎవ్వరు ఎవరు కూడా అయితే స్కిప్ అయితే చేయకండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా reasonable prices, six five double nine, six forty nine, four double nine and two forty nine.
Two forty nine.
Prices కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. అలానే టెన్ థౌసండ్ బై చేసే రీసెల్లర్స్కి అయితే ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుద్ది, మీరు అడగకుంది మేమే తగ్గించేస్తాము. And Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number nine A. Almost weekly మనం వచ్చేసరికి త్రీ ఫోర్ అప్డేట్స్ ఇస్తున్నాం, మధ్య మధ్యలో షార్ట్స్ ఇస్తున్నాం, కట్ శారీస్ వీడియోస్ మళ్ళీ విడిగా నెంబర్స్ పెట్టి కూడా ఇస్తున్నాము. Cut saris next video tenth tenth video కోసం గోల్ జరిగిపోతుందండి మీకోసం.
Next video tenth video.
అసలు ఈసారి
మీకోసం టెన్త్ వీడియో కోసం కట్ శారీస్ని ఎక్కువగా మన స్టాఫ్ని పెట్టి చేయించాము, మనమే వర్క్ చేస్తూ ఉంటాం. అలాంటిది ఈసారి ఫోర్ మెంబర్స్ని గోడౌన్లో సపరేట్గా చేయిస్తున్న వర్క్ వర్క్ చేపిస్తున్నాను మనకి.
పెట్టి మరి
నెక్స్ట్ వీడియో కట్ శారీస్ వీడియో కూడా వస్తుంది.
అండ్ పదో వీడియోలో మీకు కలెక్షన్ దద్దరిల్లేలాగా ఇవ్వాలి, లాభాలు బాగా రావాలి అని చెప్పేసి ఒకే ఒక ఉద్దేశంతో కట్ శారీస్ స్టాఫ్ పెంచి మరీ ప్రత్యేకంగా మాట్లాడుకొని అండ్ కట్ శారీస్ అయితే రెడీ చేస్తున్నారండి. పదో వీడియో మాత్రం మామూలుగా అయితే ఉండదు. అండ్ చాలా మంది ఏంటంటే నేను కనబడుతున్నానని చెప్పేసి వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు మేడం మేడం అట్లనే అడుగుతున్నారు. సో నేను ఉన్న నేను అసలు ఉండను, వీడియో చెప్పి వెళ్ళిపోతాను. సో అభయాంజనేయ కట్ పీస్ మీరు వాట్సాప్లో చాట్ చేసేటప్పుడు సార్తోనే చాట్ అయితే చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ మీకు మనం ఒక లైవ్ పెట్టాము, బాగా సక్సెస్ అయింది, అది కూడా వీరి దగ్గర నుంచి మనం పెట్టామన్నమాట. ఇంకా మీకు ఏదైనా లైవ్లో హోల్సేల్కి ఏదైనా కలెక్షన్ కావాలి అన్నా కూడా మనమైతే షేర్ చేస్తాము. ఎలాగైనా అండి మీకు నచ్చినట్టు మీరు అడగండి, మేము ముందుకు వస్తాము. అండ్ నెక్స్ట్ తొంభై ఏడో వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. వీలైతే ఈలోపు పదో వీడియో కట్ శారీస్తో రావచ్చేమో, అది కూడా రెడీ అవుతుంది కాబట్టి రెండిట్లో ఏది ముందు వస్తామో తెలియదు. కానీ హండ్రెడ్లో అయితే మాత్రం ధూమ్ధామ్ అల్లరి అల్లరి చేద్దామండి, సక్సెస్ఫుల్గా వెళ్తున్నాం కాబట్టి. సో ఏదేమైనా అందరికీ బాయ్ ఫ్రెండ్స్.